ఇక్కడ నేను మాట్లాడడానికి ఉన్న అర్హతల్లో కవి, కవిత్వం అనేవి పక్కన పెడితే యాకూబ్ని అత్యంత దగ్గరగా చూసిన మనుషులలో నేను ఒకరిని నేను అనుకుంటా. అంటే ఏకవచనంతో పిలిచిన అని ఫీల్ కాకుండా మా అయ్య నేను ఎట్లన్నా పిలుచుకోవచ్చు. ఇద్దరం కూర్చున్నప్పుడు మేము మాట్లాడుకునే మాటల్లోనో లేకపోతే మా రోజువారీ సంభాషణలోనో వెళ్ళినప్పుడు కవిత్వం ఏమి ఉండదు పెద్దగా. ఆయన అంటే మిగిలిన వాళ్ళు ఇట్లా బయట చెప్తారు కదా, సాహిత్య జీవులంతా కవిత్వమే మాట్లాడతారు, కవిత్వంలా బతికేస్తారు అని. ఎక్కువలో ఎక్కువగా ఆయన మాట్లాడే విషయాల లోపల రెగ్యులర్గా ఉండే చుట్టూ సమాజం గురించో ఇక్కడ ఉండే మనుషుల గురించో వీటి గురించి ఎక్కువ మాటలు ఉంటాయి. ఆయన రాసిన కవిత్వంలో కానీ మిగిలిన వాటిలో కూడా అది గమనించవచ్చు. సొంత దుఃఖాన్ని, సామాజికతని రెండింటిని కలిపిన ఒక స్వరం ఒకటి ఉంటుంది. అట్లా ఎంత ఎత్తుగా ప్రయాణం చేసినా భూమే ఆధారం, భూమి చీలితే మనిషి చీలిపోతాడు. ఆప్యాయంగా ముద్దు పెట్టుకునేందుకు అప్పుడు అమ్మ ఉండదు. ఒక్కోసారి ఆర్మీనియాలోనూ సజీబాబాద్లోనూ ప్రత్యక్షమవుతుంది. ప్రపంచంలో ఉన్న దుఃఖం ఎక్కడ ఉన్నా కూడా దానికి ఒక స్పందనగా తన తన కవిత్వం ఎప్పుడూ ఇది చేస్తూనే ఉండింది. అండ్ ఇవాళ ఈ ఒక ఫెస్టివల్లో నన్ను కూడా ఒక భాగం చేసినందుకు thanks చెప్పుకుంటూ, అండ్ ప్రవహించే జ్ఞాపకం ఈ పుస్తకం మీద మాట్లాడడానికి బండారి రాజ్కుమార్ని పిలుస్తున్నాం. ఆయన కవి అండ్ రెగ్యులర్గా మా ఆయన జీవితం కోసం టీచర్గా పనిచేస్తున్నారు. కవిత్వము, విమర్శ ఆయనకున్న రెండు ఆయుధాలు అనుకోవచ్చు. అండ్ విమర్శకుడిగా మాత్రం నాకు చాలా ఇష్టమైన మనిషి. నా మార్పు తప్పదన్న మరి మార్పు. పసునూరి రవీందర్ అన్న కొంచెం బెదిరించి నేను ముందు మాట్లాడుతా అన్నారు, పక్కా తీసుకోవాలి. సో ఇప్పుడు అన్నని మాట్లాడాల్సిందిగా పిలుస్తున్నా. అన్న మాట్లాడే పుస్తకం ఎడతెగని ప్రయాణం.